ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, వారి పరిపక్వత ఎంత, రాజకీయాల వారి సామర్థ్యం ఎంత అన్నది బేరీజు వేసుకోవాలి. అనుభవజ్ఞులైన రాజకీయ దుందురదుల సలహాలు తీసుకోవాలి. మీడియా నుంచి ఇన్పుట్ సేకరించాలి. కానీ ఇవేమీ చేయకుండా ఐప్యాక్ను నమ్ముకొని దాని ఇన్ఛార్జి రిషి ఆలోచనలో అమలు చేసి జగన్ నిండా మునిగాడని అందరికీ అర్థమైంది. ఇటీవల జరిగిన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోర పరాజయం పాల్గొనడంతోనే ఆయనకు ఆయన పార్టీకి ఏం జరిగిందనే దానిపై మీడియాలో, రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చ మొదలైంది. ఇంత భారీ ఓటమి గల కారణాలు తెలుసుకునేందుకు దేశవ్యాప్తంగా విశ్లేషకులు ప్రయత్నించగా చాలామంది తమదైన విశ్లేషణలతో బయటకు వచ్చారు. కానీ వైఎస్ఆర్సీపీలోని అంతర్గత వ్యక్తుల సమాచారం ప్రకారం 35 ఏళ్ల వ్యూహకర్త రిషి రాజ్ సింగ్ నేతృత్వంలోని Indian political action committee IPAC అనుసరించిన పరాజయ వ్యూహమే ఎన్నికల్లో వైసీపీ ఓటమికి ప్రధాన కారణం. అట్టడుగు రాజకీయాల గురించి అంతగా అవగాహన లేని రిషి తన అవుట్ ఆఫ్ the box ఆలోచనతో జగన్ను తప్పుదోవ పట్టించడమే కాకుండా సరైన అధ్యయనం లేకుండా వాటిని అమలు చేయడంతో పార్టీ అంతిమ పరాజయానికి దారితీసిందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. పార్టీ నుంచి అందుతున్న మూలాల ప్రకారం జగన్ ఓటర్ల మధ్య మొత్తం పార్టీ నిర్మాణాన్ని తొలగించాలనే ఆలోచనతో రిషి ముందుకు వచ్చాడు. అమెరికా ఎన్నికల నుండి తన నమూనాను తీసుకువచ్చారు. ప్రచారం ద్వారా ఓటర్లు చూసేది, నమ్మేది జగన్ను మాత్రమే కావాలని రిషి సూచించారు. ప్రచారం ద్వారా ఓటర్లు చూసేది, నమ్మేది జగన్ మాత్రమే కావాలని రిషి సూచించారు అని పార్టీ వర్గాలు తెలిపాయి. జగన్ పాలన, సంక్షేమ పథకాలను చూసి జనం ఓట్లు వేస్తారని, ఎమ్మెల్యే అభ్యర్థులందరూ ఎన్నికల్లో గెలవడానికి జగన్ చేతిలో సాధనాలు మాత్రమేనని ఆయన అభిప్రాయపడ్డారు. ఫలితంగా నాయకులు మరియు కార్యకర్తల పార్టీ నెట్వర్క్లో కేవలం డమ్మీలుగా మారాయి అని పార్టీ వర్గాలు తెలిపాయి. ఐప్యాక్ టీం కూడా జగన్ చుట్టూ ఓ రకమైన ముసుగును సృష్టించి క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో తెలియకుండా చేసింది. రిషి జగన్ చుట్టూ ఉన్న కొంతమంది నాయకులను మేనేజ్ చేశారు. వారు అతని ముందు తప్పుడు పార్టీ చిత్రాన్ని ప్రొజెక్ట్ చేశారు. ప్రతిదీ ఖచ్చితంగా ఉందని, పార్టీ 2019లో గెలిచిన దానికంటే ఎక్కువ సీట్లు గెలవబోతుందని జగన్ను నమ్మించారు. ఫలితం ఘోర ఓటమి పాలైంది. ఐప్యాక్నే జగన్ను దారుణంగా ముంచేసింది.